హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ రైతులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రుణమాఫీ కింద మనకు ఇప్పటికే విడతల వారీగా అయితే రుణమాఫీ చేస్తున్న విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే అప్ టు టూ ల్యాక్స్ వరకు అయితే మాఫీ చేశారు చాలా మందికి అయితే. అండ్ వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా పడ్డాయి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకి. సో ఇప్పుడు రెండు లక్షలకి పైగా ఎవరైతే లోన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారో సో దాని గురించి అయితే ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. రెండు లక్షలకు పైగా ఎవరైతే లోన్ తీసుకొని ఉన్నారో సో వాళ్ళకి కూడా as soon as possible eligibility ఉన్న క్యాండిడేట్స్కి దశల వారీగా మాఫీ చేస్తామని అయితే స్పష్టం చేయడం జరిగిందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా కొన్ని ఎవరైతే ఖాతా వివరాలు ఉన్నాయో సో వాళ్ళవి అప్ టు డేట్ లేని ఖాతాలు కూడా చాలా మందివి అయితే ఉన్నాయండి. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం కొత్త యాప్ తీసుకొచ్చి అంత దాని తర్వాత అవన్నీ ఓకే అయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఇదొకింత రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మనకు చిన్న అమౌంట్ నుంచి పెద్ద అమౌంట్ వరకు అయితే మాఫీ అవుతూ వస్తుంది కదా. బట్ ఒక కండిషన్ అయితే ఉందండి. సో రెండు లక్షలకు పైగా ఎవరైతే లోన్ తీసుకొని ఉన్నారో సో ఆ రెండు లక్షలకి పైగా ఎంతైతే ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ అయితే ఫస్ట్ మనం పే చేయాల్సి వస్తుందండి. సో పే చేసిన తర్వాత అప్పుడు రెండు లక్షల వరకు ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ని వాళ్ళు సర్వే చేసిన తర్వాత వాళ్ళకైతే ఏదైతే రుణమాఫీ ఉందో సో వాళ్ళకైతే మాఫీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో టూ ల్యాక్స్ వరకు పైన ఎంతైతే అమౌంట్ ఉందో అంత మనం ఫస్ట్ పే చేసిన తర్వాతనే సో టూ ల్యాక్స్ వరకు అయితే మనకు ప్రభుత్వం నుంచి మాఫీ అయితే అందుతుందండి. అండ్ దీనికి కూడా త్వరలోనే as soon as possible cut off date కూడా ఫిక్స్ చేస్తామని చెప్పడం జరిగింది. సో వన్స్ మనకి కటాఫ్ డేట్ ఫిక్స్ చేసామంటే ఆ లోపు మనము ఏదైతే ఎక్స్ట్రా అమౌంట్ ఉందో అది పే చేయాల్సి వస్తుంది. సో అప్పుడే మనకి మళ్ళీ మన లోన్ మాఫీ ఎప్పుడైతే అవుతుందో మళ్ళీ కొత్త లోన్స్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో పాత లోన్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ లోన్స్ మాఫీ అయిన తర్వాతనే మనకి కొత్త లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. So this is all the information, hope you understand. And అలాగే కొంతమందికి అయితే మనకు లోన్ మాఫీ అయినా కూడా కొంతమందికి అమౌంట్ అయితే రాలేదు. సో అలాంటి వాళ్ళు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ ఈకేవైసీ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే.